ఇది కథ కాదు, కనికట్టు కాదు, దృశ్య కల్పన అంతకంటే కాదు. కారడవిలో కాటన్ వారసుల విజయగాథ ఇది. భూమి కోసం, భుక్తి కోసం వలసబాట పట్టి మైళ్ళ కొద్దీ కాలినడకన చేరి అడవి తల్లి కడుపు మాటున తలదాచుకున్న హృదయ విదారకమిది. బాధ అని తెలిసిన, భారమని ఎరిగిన బతుకు బండి నీడ్చేందుకు ఎండు కట్టెలను నెత్తి మీద పెట్టుకొని పర్లాంగుల దూరం పరుగున వెళ్ళి అమ్ముకున్న వైనమిది. అలా అమ్మగా వచ్చిన ఆ నాలుగు కాసులతో తెచ్చిన నూకలను వండి వేకువనే బతుకు వేటకెళ్ళిన తన వాడి కోసం బండపై పచ్చడి నూరి ఎదురు చూస్తూ గడిపిన కఠిన కాలమది. వడ్డించిన ఆ కాస్త మెతుకులే పంచభక్ష పరమాన్నాలుగా తలిచిన దయనీయమది. కూలికెళ్లగా వచ్చిన ఒడ్లు రోటిలో దంచి ప్రతి రేయి జావతో ఆకలి మంటను చల్లార్చుకున్న చీకటి బతుకు అది. నీడ కోసం కట్టిన మట్టి గూడును అలుక్కొని కాసింత ఊపిరి పీల్చుదామనుకున్న తరుణం తెల్లవారకముందే బలహీనుడిపై బలవంతుని అకృత్యం. అయినా తప్పని జీవనయానం, మరెక్కడా బతకలేని దౌర్భాగ్యం. దీంతో పసిబిడ్డను పొత్తిలిలో పెట్టుకొని ఎన్నో నిద్రలేని రాత్రులు గడుపుతూ సంసారమనే సాగరాన్ని ఈదుతూ దొరికిందే చాలనుకున్న అనాథ బిడ్డలవారు. ఆరుగాలం కష్టించిన కరుణించని వరుణుడి శాపంతో సాగు చేసిన ఆకాస్త పోడు చేతికందక నిద్రపట్టని దైన్యమది. అయినా ఏదో చేయాలన్న తపన, సాధించాలన్న దృఢ సంకల్పం, అయితే ఏం చేయాలో తెలియని అయోమయం, ఇట్టా అయితే బతుకు బుగ్గిపాలేనన్న ఆందోళన. అంతలోనే తన మదిలో మెరిసిన ఓ ఆలోచన తన పొలం మీదుగా వృధాగా పోతున్న వర్షపు నీటి వైపు మళ్ళింది. ఎట్టాగైనా ఆ నీటిని ఒడిసి పట్టాలనే తపన, అయితే అది ఎలా సాధ్యమన్న ప్రశ్న. ఆ వెనువంటనే తన ఆలోచనను తన వారందరితో పంచుకొని ప్రతి కుటుంబానికి ఓ చెరువు లక్ష్యంగా ముందుకెళ్ళాడు. అందుకు ప్రతి వర్షపు నీటి బొట్టును ఒడిసి పట్టాలన్నాడు. అందుకు అందరూ ఏకమై సై అన్నారు. లక్ష్యం దిశగా అడుగు ముందుకేశారు. కరువును తరిమి కొట్టేందుకు సిద్ధమయ్యారు. అది చూసిన మహిళలు కదిలారు. తమ వారితో కలిసి కదం తొక్కారు. మేమేం తక్కువ కాదంటూ చిన్నారులు ఉరకలు పెట్టారు. ప్రతి వాలుకు అడ్డంగా కట్టకట్టారు. చదువు లేకపోతేనేమి, లక్ష్యం ముందు అవేమీ నిలబడలేకపోయాయి. అంతకు మించే విజయం సాధించారు. ఎవరిపై ఆధారపడక, ఎవరో ఏదో చేస్తారన్న ఆశపడక పదుగురికి ఆదర్శంగా నిలిచారు. సమిష్టి కృషికి నిదర్శనంగా నిలబడ్డారు.
ఇంకేముంది, తాము కట్టుకున్న చెరువులు నిండు కుండల్లా మెరిసిపోతుంటే వారి కళ్ళల్లో ఆనందం అంతా ఇంతా కాదు. అంతటితో వారి పయనం ఆగలేదు. ఆ చెరువుల్లో చేపలు పెంచడం మొదలుపెట్టారు. చెరువు గట్లపై అరటి, బొప్పాయి ఇలా ఒక్కటేమిటి ప్రతి పంటను సాగు చేస్తున్నారు. అదే స్ఫూర్తితో సొంతంగా ఇల్లు నిర్మించుకున్నారు. ఇప్పుడు వారి జీవన ప్రయాణం ఆహ్లాదంగా సాగుతోంది, అందంగా మెలుగుతోంది.